హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే 4 కెమెరాస్ అనేది ఇన్స్టాల్ చేసాం, సెక్యూరస్ అనమాట. ఆ కెమెరాస్ ఎలా ఇన్స్టాల్ చేసాం, వైరింగ్ ఎలాగా తీసుకున్నాం ఏంటని చూపిస్తాను. ఇదంతా మనకి కొత్తిమీర తోట, అలాగే టమాటా తోట అనమాట. ఇది ఆంధ్ర శబరిమలై. ఆంధ్ర శబరిమలై అంటే ఇక్కడ నుంచి ఇప్పుడు 12 కిలోమీటర్లు ఉంది. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మీకు చూపిస్తాను ఆంధ్ర శబరిమలై. సో ఫ్రెండ్స్, మనం అయితే వచ్చేసాం ఆంధ్ర శబరిమలై. ఇక్కడ నుంచి ఇంకొక 1 కిలోమీటర్ ఇలా పైకి వెళ్తే ఇక్కడ కొండ ఉంటుంది అనమాట, అక్కడ ఆంధ్ర ఉంటుంది. సో కెమెరాస్ అనేవి ఇవి ఫ్రెండ్స్ మనకి. ఇది వచ్చేసి inbuilt audio camera, Hikvision inbuilt audio camera. ఇది Securus bullet camera, 2.4 megapixel. Night కూడా కలర్ వస్తుంది, నైట్ కలర్ కెమెరాస్ అనమాట. అది సెక్యూరస్ 4 ఛానల్ DVR. అలాగే power supply fibre 4 channel power supply. Hard disk అనేది ఈ విధంగా అక్కడ మనకి DVRలో ఇన్స్టాల్ చేయాలి. 500 GB hard disk ఇది. 500 GB hard disk ఈ సెక్యూరస్ DVRకి బ్యాకప్ అనేది 1 మంత్ వస్తుంది. అలాగే కెమెరాకి PVC box అనేది ఈ విధంగా ఇన్స్టాల్ చేయాలి ఫ్రెండ్స్. మీకు ఆల్రెడీ తెలుసు కొంతమందికి PVC box వేసుకుంటే మన కనెక్టర్లు ఏమి అవుట్డోర్ కెమెరా ఇన్స్టాల్ చేసినప్పుడు పాడవకుండా ఉంటుందన్నమాట. దానికోసం మీరు ఖచ్చితంగా PVC box use చేయండి. ఇది నైట్ కలర్ కెమెరా ఈ విధంగా ఉంటుంది సెక్యూరస్. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ మీకు ఒక ఇల్లు కనపడుతుంది కదా, అంటే షెడ్డు. ఇక్కడ నుంచి ఈ ఫామ్ హౌస్ నుంచి, పాలీ హౌస్ అంటారు దీన్ని, పాలీ హౌస్ నుంచి ఇక్కడికి మనకి వైర్ అనేది ఈ విధంగా తీసుకున్నాం. పైనుంచి ఒక జీ వైర్ అనేది కట్టేసి దానికి జీ వైర్కి ఇక్కడ వైర్ అనేది ఈ విధంగా తీసుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి, ఈ విధంగా లోపలికి ఒక కెమెరా అనేది ఇన్స్టాల్ చేసాం. అలాగే బయటికి సోలార్ ప్యానల్ అది కనిపించడం కోసం బయటకు ఒక కెమెరా, అలాగే లోపల అంటే వర్క్ ఏమన్నా జరిగినప్పుడు చూసుకోవడం కోసం లోపల మనకి కెమెరా అనేది ఇన్స్టాల్ చేసాం. ఇక ఇది కార్నర్లో పెట్టాం అనమాట. ఈ తోట అంతా మనకి ఇక్కడ బాగా హైట్లో అనేది పెట్టాం, ఎందుకంటే జస్ట్ వ్యూ అంటే ఏం జరుగుతుందో లోపల అనేది తెలియాలి కాబట్టి బాగా హైట్లో పెట్టాం అనమాట. కెమెరాని ఎక్కువ హైట్లో పెట్టకూడదు, అంటే మనకి డెప్త్గా ఎక్కువగా కావాలి, క్లోజ్లో కావాలనుకున్నప్పుడు డౌన్లోనే ఉండాలి. ఇదేంటంటే మొత్తం కనిపించాలి మనకి అన్నట్టుగా పెట్టమన్నారు. అంటే వాళ్ళకి జస్ట్ ఈ తోటంతా పైనుంచి వ్యూ కనిపించాలన్నమాట. దానికోసం మేము బాగా హైట్లో అనేది పెట్టడం జరిగింది కెమెరా అనేది. చూడండి, ఇక్కడ మనం DVR దగ్గర నుంచి వైర్ అనేది ఈ విధంగా తీసుకున్నాం. ఇక్కడ నుంచి ఇది ఇక్కడ చిన్న హోల్ వేసుకుని బయటకు తీసుకున్నాం. బయట చూసారా మన వాళ్ళు వైరింగ్ అనేది చేస్తున్నారు, అక్కడ కనిపిస్తుంది కదా మీకు. సో అక్కడి ఆ పాలీ హౌస్ నుంచి ఈ షెడ్కి, అంటే ఇక్కడ ఇల్లు అనమాట. సో సెటప్ అనేది ఈ విధంగా పెట్టాం ఫ్రెండ్స్ మనం. ఈ పక్కనే రౌటర్ ఉంది, ఇంటర్నెట్ రౌటర్. ఇంటర్నెట్ రౌటర్ నుంచి DVRకి ల్యాన్ కేబుల్ అనేది ఇచ్చాం. ల్యాన్ కేబుల్ ద్వారా ఆన్లైన్ చేయడానికి అనమాట. ఒకసారి మీకు చూపిస్తాను, సెట్టింగ్స్ కూడా చూపిస్తాను మీకు. టీవీ అనేది ఆన్ చేద్దాం ఇప్పుడు ఒకసారి. టీవీకి నేను HDMI ద్వారా కనెక్ట్ అయ్యాను. అలాగే మీకు రిమోట్లో సోర్స్ అనే ఆప్షన్ తీసుకుని HDMI 1లో పెట్టారా 2లో పెట్టారా అని సెలెక్ట్ చేసుకుంటే మీకు DVR అనేది ఓపెన్ స్టార్టింగ్ ఇలా వస్తుంది, సెక్యూరస్ అని. DVR వచ్చిన తర్వాత సెట్టింగ్స్ ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది ప్రజెంట్ ఇది హార్డ్ డిస్క్ అనేది ఇన్స్టాల్ చేయలేదు, దానికోసం ఇది నో అవైలబుల్ హార్డ్ డిస్క్ అని వస్తుంది. ఇక్కడ న్యూ అంటే పాస్వర్డ్ అనేది ఇచ్చుకోండి మీరు. నేను ఇప్పుడు మీకు చూపించడం కోసం admin123 అని ఇస్తున్నాను. మీరు పాస్వర్డ్ అనేది స్ట్రాంగ్గా పెట్టుకోండి, ఇటువంటి పాస్వర్డ్ పెట్టుకోవద్దు.
మీకు నెంబర్ పంపనండి. ఓకే సార్, ఓకే అండి. నేను మాట్లాడానండి.
మీరు స్ట్రాంగ్గా పెట్టుకోండి. అలాగే పాస్వర్డ్ కూడా మర్చిపోకండి. మర్చిపోతే మళ్ళీ దానికి రీసెట్ పాస్వర్డ్ ఇవన్నీ చేయడం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మీరు ఒక ఎక్కడైనా రాసుకుని పెట్టుకోండి.
అదే అది రోటోవేటర్ కొంత రిపేర్ చేయించాలండి, రేపు చేయించేస్తాను 2 అదే కొంచెం బాగా వస్తుందో వర్షం గట్ట పడుతుంది కదా, ఒక వచ్చేస్తాను అని చెప్పాడండి.
ఒకసారి మీకు చూపించడం కోసం నేను ఏం చేస్తున్నానంటే admin123 అని పాస్వర్డ్ అనేది ఇస్తున్నాను.
సరే అండి, మీకు ఇప్పుడే నెంబర్ పెడతాను.
అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సీసీ కెమెరాల కోసం ఏ డౌట్ ఉన్నా మన ఛానల్లో వీడియో అనేది ఉంటుంది.
ఇంకా ఏం గట్టి పడతండి, ఇప్పుడు గట్టి మేము ఇప్పుడు వచ్చేస్తాడులేండి.
ఇది ప్యాటర్న్ అనేది సెట్ చేసుకోండి. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత కింద మనకి ఈ విధంగా ఆప్షన్స్ వస్తాయి.
అంటే ఇంకో 5 రోజుల దాకా టైం అవుతుందండి. అదైతే బురద ఉందండి ఇంకానే.
ఇక్కడ చూడండి ఒకసారి, నేను మళ్ళీ అడ్మిన్ పాస్వర్డ్ తీస్తున్నాను,
అలాగే అలాగే ఆగండి, చెప్తాను, ఆగండి సార్ నెంబరు.
ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మెనూ, ప్లేబ్యాక్ ఇవన్నీ ఈ విధంగా ఉంటుందన్నమాట. దీని యొక్క మొత్తం సెట్టింగ్స్ అన్నీ ఈ విధంగా ఉంటాయి. ఇది సెక్యూరస్ కదా, దానివల్ల మనకి వేరే విధంగా మీకు కనిపించవచ్చు. ఇది ఇక్కడ ఇది ఫేస్ డిటెక్షన్ కూడా ఉంటుందన్నమాట ఈ DVRకి. దానివల్ల మనకి ఇక్కడ ఫేసెస్ వరుసగా రావడం జరుగుతుంది. అలాగే కెమెరా మేము సెట్ చేసుకున్నప్పుడు సింపుల్గా ఉండాలని అది అక్కడ నుంచి మళ్ళీ కాల్ చేసుకుని కాకుండా ఎలాగో ఇంటర్నెట్ ఉంది కదా అని మొబైల్ అప్లికేషన్లో మనం యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకున్నాం. PVMS Pro అనే యాప్ ఇన్స్టాల్ చేయాలి. PVMS Pro అనే యాప్ ఇన్స్టాల్ చేసి మొబైల్లో DVR cloud ID ఉంటుంది. క్లౌడ్ ID ద్వారా మనకి మొబైల్లో కనెక్ట్ చేసుకుని ఈ విధంగా కెమెరాస్ అనేది ఇక్కడ మనకి లొకేషన్ అనేది సెట్ చేసుకోవడానికి ఉంటుంది. మనకి ఎటు కావాలంటే అటు సెట్ చేసుకోవడానికి ఉంటుంది అనమాట.
వాడు ఇప్పుడు సెట్ చేస్తామా?
ఇక్కడ చూడండి, ఇది నైట్ డే టైం అనమాట.
చేస్తాను సార్.
ఇది డే టైం క్వాలిటీ అనేది ఏ విధంగా ఉంది అనేది మీకు చూపించడం కోసం ఇది రికార్డ్ చేశాను నేను. క్వాలిటీ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇది 2.4 megapixel colour view camera అనమాట. CP plus ఎలా ఉంటుంది క్వాలిటీ సేమ్ అలాగే ఉంది. నైట్ టైం చూడండి ఒకసారి. నైట్ టైం కూడా ఫుల్ డార్క్ చీకటి ఉందన్నమాట. ఇక్కడ ఆ చీకట్లో ఉన్నప్పుడు ఉన్నా సరే మనకి ఇమేజ్ అన్నది కలర్లో బాగానే రికార్డ్ చేస్తుంది. వీడియో క్వాలిటీ కూడా చాలా బాగుంది. అలాగే మన ఈ వీడియో